బ్యూటిఫుల్ వడ్డానం కలెక్షన్స్ అండి. Two in one, three in one మనం మల్టిపుల్ వేస్లో యూస్ చేసుకునేలాగా బెస్ట్ కలెక్షన్స్ని తీసుకొచ్చేసాను. సో ఇది ఫస్ట్ మోడల్ అండి. సో ఇందులో మనకు కుందన్ లాకెట్ని అటాచ్ చేసి ఉంచారు. అండ్ బెల్ట్ వచ్చేప్పటికి ఇలా మనకు కార్వింగ్తో వస్తుంది, విత్ పోటాస్ హైలైట్ అవుతుంది. అండ్ బ్యాక్ బెల్ట్ కావాలి అనుకుంటే సపరేట్గా తీసుకోవచ్చండి. ఈ డిజైన్లో మీరు బ్యాక్ సైడ్ అబ్జర్వ్ చేస్తే ఇలా మనకు స్క్రూ టైప్లో వస్తుంది అనమాట. లాకెట్ని డిటాచ్ చేసుకొని మీరు లాకెట్ని మల్టిపుల్ వేస్లో యూస్ చేసుకోవచ్చు. ఈవెన్ మీరు కొప్పుకు కూడా పెట్టుకోవచ్చు అనమాట జడలాగా. అండ్ పెట్టుకున్నా కూడా వడ్డానం చాలా గ్రాండ్గా ఉంటుందండి. లాకెట్ని మల్టిపుల్ వేస్లో యూస్ చేయొచ్చు. వడ్డానం సపరేట్గా, సింగిల్గా, ప్లెయిన్గా పెట్టొచ్చు, విత్ లాకెట్తో కూడా పెట్టుకోవచ్చు అండి. అండ్ వెయిట్ వచ్చేప్పటికి one hundred and seventeen point double five గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి ఈ వడ్డానం వచ్చేప్పటికి. నెక్స్ట్ వచ్చేప్పటికి మరొక ఎక్స్క్లూజివ్ వడ్డానం అండి. ఇందులో అయితే మనకు లాకెట్తో పాటు ఇయర్ రింగ్స్ కూడా డిటాచ్ అవుతాయండి. అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా కార్వింగ్ అనేది పికాక్ డీటెయిలింగ్తో ఇచ్చారు. లైక్ నక్షి స్టైల్ ఫినిషింగ్ ఇచ్చేసారు. ఒకసారి బ్యాక్ సైడ్ వ్యూ చూసుకున్నట్లయితే మీకు ఇలా వస్తుందన్నమాట. స్క్రూ టైప్లో ఉంటాయండి. ఈవెన్ ఇయర్ రింగ్స్ కూడా స్క్రూ టైప్లో ఉంటాయి. ఓన్లీ మీరు ఇయర్ రింగ్స్ని అండ్ లాకెట్ని డిటాచ్ చేసిన తర్వాత ప్లెయిన్ వడ్డానం కూడా పెట్టుకోవచ్చు. ఎట్ ఏ టైం మీరు త్రీ సెట్స్ని కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. లైక్ ఇయర్ రింగ్స్ని, లాకెట్తో ఏదైనా బీడ్స్ మాలని అండ్ వడ్డానంని ఎట్ ఏ టైం కూడా యూస్ చేయొచ్చు. మల్టిపుల్ వేస్లో కావాలి అనుకుంటే ఇలాంటి కలెక్షన్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు అండి. చాలా చాలా ఎలిగెంట్గా ఉంది. అండ్ ఈ వడ్డానం వచ్చేసి one nought four point one eight గ్రామ్స్లో available ఉందండి. The Chennai jewellers Kothapeta branch నుండి కలెక్షన్ చూస్తూ ఉన్నాము.